ఓం నమో వెంకటేశాయ. తిరుమల స్థానికులకు శుభవార్త. శ్రీవారి దర్శనానికి స్థానికులకు శుభవార్త. శ్రీవారి దర్శనానికి అనుమతిపై నిర్ణయం అన్నమాట. ఇది టీటీడీ పాలక మండలి ఏర్పాటు అయ్యాక స్థానికులకు ప్రతి మంగళవారం శ్రీవారి దర్శనం ఉంటుందని త్వరలో నిర్ణయం వెల్లడిస్తామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఇప్పటికే ఈ విషయాన్ని C M Chandrababu, deputy C M Pawan Kalyan దృష్టికి తీసుకుని వెళ్లానని ఎమ్మెల్యే ఆరణి తెలిపారు. ఎన్నికల తర్వాత మొదటిసారి ఆయన తిరుమల స్థానికులతో సమావేశమయ్యారు. స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాలాజీ నగర్ వాసుల సమస్యలను తొంభై రోజులలో పరిష్కరించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని, టీటీడీ అధికారులు కూడా వెంటనే స్థానికుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. శ్రీవాణి ఇతర దర్శనాలలో జరిగిన అవినీతిపై చట్టం తన పని తాను చేసుకుంటుంటూ వెళ్తుందని అన్నారు. తిరుమలలో జరిగిన అవకతవకల్లో ప్రత్యేకంగా విచారిస్తామని, అవినీతి చేసిన వ్యక్తులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారంటూ వస్తున్న వార్తలు నమ్మవద్దని టీటీడీ స్పష్టం చేసింది. శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శనం మరియు లడ్డూ ధరల్లో ఎటువంటి మార్పు లేదని తెలిపింది. టీటీడీ ధరలను సవరించొద్దని పలు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలు నిజం కాదని, ఎలాంటి మార్పులు చేయలేదని తెలిపింది. ప్రత్యేక దర్శనం టికెట్లు అంటే శ్రీవారి మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనము మరియు యాభై రూపాయల లడ్డూ ప్రసాద ధరల్లో ఎటువంటి మార్పు లేదని టీటీడీ స్పష్టం చేసింది. ప్రతు పలు సామాజిక మాధ్యమాల్లో శ్రీవారి లడ్డూ ధరలు, ప్రత్యేక ప్రవేశ దర్శనము ధరలను టీటీడీ సవరించినట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని, భక్తులు వీటిని నమ్మవద్దని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఇందాకే వర్తిన వార్త ఏంటంటే, సరసమైన ధరలలో రుచికరమైన భోజనము, టీటీడీ కీలక చర్యలు, తాజ్ హోటల్ జీఎంతో సూచనలు అనమాట. టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన శ్యామలారావు భక్తులకు ఉపయోగపడేలా కీలక చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలోనే ఆ కొండలరాయుడు దర్శనం కోసం తిరుమల వచ్చే భక్తులకు తిరుమల కొండపై రుచికరమైన, నాణ్యమైన ఆహారం సరసమైన ధరలు లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విషయంపై శుక్రవారం అధికారులతో టీటీడీ ఈవో సమీక్ష నిర్వహించారు. ఇందుకోసం తాజ్ హోటల్స్ జీఎం సలహాలు తీసుకుంటామని తెలిపారు. మరోవైపు వెంగమం వెంగమాంబ అన్నప్రసాద భవనాన్ని పరిశీలించిన టీటీడీ ఈవో అన్నప్రసాద పంపిణీపై భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు.
ఇక ఈ విషయము గోకులము విశ్రాంతి భవనంలో టీటీడీ ఈఓ జేఈఓ వీరబ్రహ్మంతో కలిసి తిరుమలలోని హోటళ్లపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమలకు విచ్చేసే భక్తులకు రుచికరమైన పరిశుభ్రమైన భోజనాన్ని అందించేట్టు కృషి చేస్తామని ఈవో తెలిపారు. ఇందుకోసం ప్రముఖ హోటళ్లను ఎంపిక చేసుకున్నామని ఇండియన్ క్యూలినరీ ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు చ చలేశ్వరరావు, తాజ్ హోటల్స్ జిఎం చౌదరి సూచనలను ఆహ్వానించినట్టు తెలిపారు. మరోవైపు టీటీడీ IT విభాగం అందిస్తున్న సేవల గురించి కూడా టీటీడీ ఈవో సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత ఆలయ సిబ్బంది, పోర్టు కార్మికులతో సేంద్రియ ప్రసాదాలపై ప్రవేశమయ్యారు సమావేశమయ్యారు. మరోవైపు తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయాన్ని టీటీడీ ఈవో శుక్రవారం తనిఖీ చేశారు. శుక్రవారం సాయంత్రం వెంగమాంబ అన్నప్రసాద భవనాన్ని సందర్శించిన టీటీడీ ఈవో యాత్రికులకు అందిస్తున్న రుచికరమైన వంటకాలను స్వయంగా పరిశీలించారు. టీటీడీ అందిస్తున్న అన్నప్రసాదాల గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. భక్తుల సూచనల ప్రకారం అన్నప్రసాదాలను మరింత రుచిగా అందించాలని అధికారులను ఆదేశించారు. ఇక హనుమంత వాహనంపై సుందరరాజస్వామి. మరోవైపు తిరుచానూర్ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధ ఆలయమైన సుందరరాజస్వామి అవతార మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు శుక్రవారం రాత్రి హనుమంత వాహనంపై స్వామివారు భక్తులను కటాక్షించారు. అంతకుముందు ముఖ మండపంలో సుందరరాజస్వామి వారికి అభిషేకం చేశారు. సాయంత్రం శ్రీకృష్ణ స్వామివారి ముఖ మండపంలో ఊంజల్ సేవ నిర్వహించారు. రాత్రి హనుమంత వాహన సేవ వైభవంగా జరిగింది. శుక్రవారం రాత్రి గరుడ వాహనంపై స్వామివారి విహరించారు. ఇవి టీటీడీకి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. గంట గంటకు నేను కొన్ని క్లిప్స్గా విభజించి వచ్చిన ఆ ఒక్క వీడియోలో ఒక five minutes or eight minutes వరకు చేసేటట్టు ట్రై చేస్తున్నాను. Please like, share, subscribe.